నమస్తే నా Telangana ప్రజలారా, నేను మీ Telangana రాజుబాయిని. Welcome to Max News Telangana. So ఈరోజు కూడా ఒక మంచి సాంగ్ పట్టుకొచ్చిన, దయచేసి మీ ఎంకరేజ్మెంట్ కావాలి, మీ సపోర్ట్ కావాలి. సో న్యూస్ ఏంటంటే, నాంపల్లిలో కొన్ని ఫైల్స్ దగ్ధమైనాయని చెప్పి చాలామంది టెన్షన్ పడుతున్నారు. ఇటు congress ప్రభుత్వమే కావచ్చు, ఇటు brs ప్రభుత్వమే కావచ్చు. అసలు మ్యాటర్ ఏంటంటే, ఓటుకు నోటు కేసు ఫైల్సే కాలిపోయినాయని చెప్పి ఇటు brs వాళ్ళు, లేదు మొన్న జరిగిన సిట్టు నోటీసులకు ఉన్నటువంటి ఆ పేపర్ల కోసమే brs ప్రభుత్వమే కుట్ర చేసిందని చెప్పి congress వాళ్ళు. నేను ప్రజల్ని అడుగుతున్నా ఒక మాట, చిన్న క్వశ్చన్ వేస్తున్నా. సిట్టు నోటీసులో ఏమన్నా తేడాలు ఉంటే వాళ్ళని అరెస్ట్ చేయాలి. వాళ్ళని అరెస్ట్ చేయలే అంటే అది లొటపీస్ కేసు అని చెప్పి మనకు అర్థమైపోతుంది. సో లొటపీస్ కేసును కాల్చే అంత దిగజారణమైన పని అయితే brs వాళ్ళు చేయరు. సో congress ప్రభుత్వం చేసిందని కూడా నేను అనట్లేదు. సో ప్రజలు ఏమనుకుంటారు అంటే, కీలకమైన సన్నివేశం అంటే ఇప్పుడు దాదాపు ఎండింగ్కి వస్తుందన్నమాట ఆ కేసు, ఓటుకు నోటు కేసు. ఇలాంటి టైంలో ఇట్లా జరగడం పైన కొంతమంది అంటే డౌట్ పడుతున్నట్టున్నారు. సో దాని గురించి ఒక మనం సాంగ్ రాసుకొని వచ్చినాం, ఆ సాంగ్ వాడుకుందాం ఒకసారి. నాంపల్లి స్టేషన్ కాడా రాజాలింగో రాజాలింగా, ఓటుకు నోటు ఫైల్స్ మొత్తం బూడిదాయినాయా, ఓటుకు నోటు ఫైల్స్ మొత్తం బూడిదాయినాయా, నాంపల్లి స్టేషన్ కాడా రాజాలింగో రాజాలింగా, ఓటుకు నోటు ఫైల్స్ మొత్తం బూడిదాయినాయా, ఓటుకు నోటు ఫైల్స్ మొత్తం బూడిదాయినాయా, ఫైల్స్ మొత్తం బూడిద చేసిన ప్రజలకు తెలుసు పాపులెవ్వరో, కాల్చినవాడు పేల్చినవాడు దొరకక తప్పదు ఎప్పటికైనా, నీ పాపం చిట్టాలన్నీ రాసే ప్రజలకు మాత్రం దొరకకు బిడ్డ చల్. నాంపల్లి స్టేషన్ కాడా రాజాలింగో రాజాలింగా, నీ చేతుల చిప్పా పెట్టిపోతారు Telangana లింకా, నీ చేతుల చిప్పా పెట్టిపోతారు Telangana లింకా. ప్రజల్లారా, ఇప్పటికైనా ఆలోచన చేయండి, Telangana లో ఏం నడుస్తుంది దయచేసి అర్థం చేసుకోవాలి ఇప్పటికైనా. So thank you so much. జై హింద్.